హలో మామ నమస్తే. మనమైతే ఆన్లైన్లో ఫిషింగ్ రాడ్ అయితే పర్చేజ్ చేసాము. సో ఈ ఉంది కదా ఈ బాక్స్, ఈ బాక్స్లో అయితే ఉంది. ఇది నాకు నిన్నే వచ్చింది, అందుకే ఓపెన్ చేస్తాను. నేనైతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టానే కానీ ఎలా ఉంటుందో ఏంటో అని నాకైతే భయం అయితే ఉంది. ఎందుకంటే నేను ఇంతవరకు ఎప్పుడు కూడాను ఫిషింగ్ రాడ్ అనేది యూజ్ చేయడం కానీ చూడడం కానీ తెలియదు. మన రాడ్ అయితే ఇలా ఉంది. ఇదైతే పోర్టబుల్ అనమాట, అంతే చిన్నగా పెద్దగా చేసుకోవచ్చు. సో షైనింగ్ మాత్రం చాలా బాగుంది అండ్ కలర్ కూడా నాకు నచ్చిన కలర్ వచ్చింది. ఎలా అయినా ఆన్లైన్ ప్రోడక్ట్ అంటే కొంతవరకు భయం ఉంటది కదా మామ, ఏది వస్తుందో అని చెప్పి. నాకైతే అలాగే భయం అయితే ఉన్ను, ఫిషింగ్ రాడ్ బదులు ఏ సబ్బులో షాంపులో వచ్చేస్తాయి అనేసి. కానీ ఓపెన్ చేసి చూస్తే ఫిషింగ్ రాడ్ అయితే ఉంది. చూడండి ఎంత స్మూత్ ఉందో, చాలా బాగుంది మామ. ఈ బడ్జెట్ లో నార్మల్ ఏవో వస్తాయి అనుకున్నా, కాకపోతే నేను ఊహించిన దానికన్నా ఇది స్ట్రాంగ్ గానే ఉంది అండ్ చాలా స్మూత్ గా కూడా ఉంది. బాగా యూజ్ చేసుకోవచ్చు. దీన్నైతే బెండ్ చేశాను, ఎలా వంగుతుందో ఏంటనేసి. సస్పెన్షన్ బాగుంది, ఇంకా స్ట్రాంగ్ గా కూడా ఉంది మామ. అంత ఈజీగా పెద్ద చేపలు కూడా పట్టుకోవచ్చు అనుకుంటా నాకు తెలిసి. దాని మూమెంట్ ఎలా ఉందో, మూమెంట్ కూడా బాగుంది. ఇందులో నెక్స్ట్ ఐటమ్ వచ్చి స్పిన్నింగ్ మిషన్ మామ. స్పిన్నింగ్ మిషన్ కూడా చాలా బాగుంది. ఇది కూడా చాలా తక్కువ రేటుకి అయితే పడింది. అండ్ కలర్ కూడా నాకు బాగా నచ్చింది, బ్లాక్ అండ్ మీద గోల్డ్ లేయర్, చాలా బాగుంది మామ. చాలా షైనింగ్ ఉంది అండ్ లైఫ్ అయితే వస్తుంది అనుకుంటా నాకు తెలిసి. హాఫ్ కేజీ చేపలు అలాంటివి కానీ చిన్న చిన్న చేపలు కానీ పట్టుకుంటే మాత్రం లైఫ్ అయితే వచ్చేద్ది. ఇవైతే కాంబో ప్యాక్ లో వచ్చిన ఎక్స్ట్రా యాక్సెసరీస్. వీటిని అయితే కాసేపు పక్కన పెడదామా, స్పిన్నింగ్ మిషన్కి వెళ్దామా. చూడండి దీంట్లో లాక్ అన్లాక్ అయితే ఉన్నాయి. ప్రొఫెషనల్ స్పిన్నింగ్ మిషన్ లో ఏ ఆప్షన్స్ అయితే ఉంటాయో అవన్నీ ఇందులో కూడా ఉన్నాయి. రైట్ కి లెఫ్ట్ కూడా మార్చుకోవచ్చు. రైట్ హ్యాండ్ యూజ్ చేసిన వాళ్ళు రైట్ హ్యాండ్ యూజ్ చేసుకోవచ్చు అండ్ లెఫ్ట్ హ్యాండ్ అంటే లెఫ్ట్ హ్యాండ్ మార్చుకోవచ్చు. ఇందులో అడ్వాంటేజ్ నాకైతే 50 mm లైన్ అయితే ఎక్స్ట్రా ఇచ్చాడు స్పిన్నింగ్ మిషన్ తో పాటు. అండ్ ఫ్రంట్ కి రొటేట్ చేయొచ్చు అండ్ బ్యాక్ కి రొటేట్ చేయొచ్చు. అదే బ్యాక్ కి రావాలంటే మళ్ళీ లాక్ తీయాలి. చాలా రకాల మంచి ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీరు తీసుకుంటే మాత్రము బాగా ఎంజాయ్ చేస్తారు చేపలు పట్టేటప్పుడు. చూడండి రీల్ అని చెప్పాను కదా, రీలు నేను ఎవడేమో అనుకున్నాను కానీ మిషన్కి అయితే ఎక్స్ట్రా రీల్ అయితే ఇచ్చున్నాడు. ఇప్పుడైతే ఈ కాంబో ప్యాక్ అయితే ఓపెన్ చేసి చూద్దామా. ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక స్టిక్కర్ అయితే ఉంది. స్టిక్కర్ బ్యాక్ సైడ్ ఒక ఫ్రాగ్ అయితే ఉంది, రెడ్ కలర్. నాకైతే ఈ కప్ప అసలు నచ్చలేదు, కొరమీళ్ళకి అంతగా నచ్చదేమో. అండ్ ఇదైతే 20 mm అంటే 0.20 mm 50 మీటర్స్. చాలా స్ట్రాంగ్ గా ఉంది మామ. నేను ఆల్రెడీ ట్రై చేశాను చేపలు కట్టి. చిన్న చిన్న చేపలు అంటే మీడియం ఒక హాఫ్ కేజీ చేపలకైతే ఈజీగా ఆపేస్తుంది. ఇది చూడడానికి చాలా థిన్ అయితే ఉంది కానీ చాలా స్ట్రాంగ్ గా ఉంది. చూడండి దాని మీద మెన్షన్ చేసి ఉన్నారు 7.3 kg అనేసి. అండ్ ఇవైతే హుక్స్ అనమాట. ఇవి చైనా హుక్స్. ఈ అమ్మాయి చాలా గట్టిగా ఉన్నాయిరా బాబు. ఇది వచ్చి 16 నెంబరు, 16 నెంబర్ గాలాలు అవి. అండ్ ఇవైతే ఇంకొక చూడండి, ఇందులో అయితే కొన్ని రకాల చేప బొమ్మలు ఉన్నట్టు ఉన్నాయి.
ఇదైతే ఒక చేప బొమ్మ అయితే ఇచ్చాడు. చేప బొమ్మ కూడా చాలా బాగుంది. ఇదైతే మన చేప లాగేటప్పుడు సౌండ్ రావాలంటే గజ్జలు కడతారు కదా, అవి. ఇవైతే రైలు, ప్లాస్టిక్ రైలు. ఇవి కొద్దిగా పెద్దవి ఇచ్చి ఉంటే బాగుండు, మరీ చాలా చిన్నగా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇదైతే ఏంటంటారో ఫీడరో తొక్క ఏదో గడ్డ అంటారు. మేము పత్తి లేదా గడ్డ అని పిలుస్తాము. ఇవైతే సీసాలు అంటారు కదా, అంటే చేప వేసేటప్పుడు కొద్దిగా లోపలికి నీటి లోపలికి వెళ్ళాలంటే ఇవి వెయిట్ గురించి యూజ్ చేస్తారు. ఇదైతే ఎర వేసేటప్పుడు కొద్దిగా లోపలికి వెళ్ళాలంటే ఇవి కట్టుకోవాలి. అండ్ ఇవైతే నాకు పేర్లు అయితే తెలియదు, కానీ ఏం చేస్తారో అయితే తెలుసు. ఇవి మీకు తెలిస్తే మీరు యూజ్ అవుతాయి అనుకుంటే తీసుకోండి. ఇది కూడా చాలా వెయిట్ ఉంది ఈ సీసము. అండ్ నెక్స్ట్ లాస్ట్ ఐటమ్ అమ్మ, ఇదైతే నెట్. నెట్ కూడా చాలా క్వాలిటీగా ఉంది. నేను చెప్తున్నా, ఈ ఫ్రాగ్ అయితే తీసుకోకండి మామ. మీరు ఫిషింగ్రూడ్ ఆర్డర్ పెట్టారు అంటే ఖచ్చితంగా ఎక్స్ట్రా ఫ్రాగ్ అయితే తీసుకోండి. దీనికైతే షార్ట్స్ అయితే కొడుతున్నాయి కానీ ఒక్క కొరమీను కూడా పడట్లేదు. ఆ ఒక్క ఫ్రాగ్ మినహాయించి మొత్తం బాగుంది. 700 అయితే పడింది. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్.